రైల్వే బ్యాంకింగ్ ఉద్యోగాల్లో ఎందరో విద్యార్థులకు ఉద్యోగాలు సాధించేందుకు తోడ్పడిన సిద్ధార్థ కోచింగ్ సెంటర్ ఆన్లైన్ కోర్సును ప్రవేశపెట్టడం విశేషం. ఆఫ్లైన్ బోధనతో పాటు ఇకపై ఆన్లైన్ కోర్సుల్లోనూ విద్యార్థులు శిక్షణ తీసుకునేలా ఈ ఏర్పాటు చేశారు. పట్టణ ప్రకాశం రోడ్లోని సిద్ధార్థ కోచింగ్ సెంటర్లో బుధవారం ఆన్లైన్ కోర్సును సంస్థ డైరెక్టర్ పిల్లి విజయభాస్కర్ ప్రారంభించారు. పోటీ పరీక్షల కోచింగ్లో నలభై ఐదు సంవత్సరాల అనుభవజ్ఞుడైన విజయభాస్కర్ గత ముప్పై ఐదు ఏళ్లుగా తెనాలిలో ఈ కోచింగ్ సెంటర్ ద్వారా వేలాది మంది విద్యార్థుల్ని రైల్వే ఇతర ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు పొందేలా చేశారు. ఈ క్రమంలో నూతనంగా ప్రారంభించిన ఆన్లైన్ కోర్సును విద్యార్థులకు సులభంగా అర్థమయ్యేలా తన అనుభవాన్ని జోడించి రూపొందించినట్లు విజయభాస్కర్ తెలిపారు. కోర్సు నేర్చుకోవడానికి సిద్ధార్థ కోచింగ్ సెంటర్ అనే పేరుతో యాప్ ఆవిష్కరించామని తెలిపారు. లేకుంటే సిద్ధార్థ కోచింగ్ సెంటర్ tenali అనే వెబ్సైట్ నుండి కూడా ఈ కోర్సు నేర్చుకోవచ్చని వివరించారు. ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లోనూ శిక్షణ ఉంటుందని వివరించారు.
రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ అంటే రైల్వే కానీ, ఎస్ఎస్సి కానీ, మిగిలిన గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో నాలుగు వేల మంది పైగా విద్యార్థులు ఉద్యోగాలను పొందారు. అయితే అందరికీ కోచింగ్ సెంటర్కి వచ్చి కోచింగ్ తీసుకునేటువంటి ఏ వాళ్ళకి కుదరట్లేదు కోచింగ్ తీసుకుని ఉద్యోగాలు పొందాలంటే. సో వాళ్ళని వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఆన్లైన్ క్లాసులు ప్రారంభిస్తున్నాం. అంతేకాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి కొంత ఖర్చు పెట్టుకొని కోచింగ్ తీసుకొని ఉద్యోగం పొందడం అనేది అందరికీ సాధ్యపడదు. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఆన్లైన్ క్లాసులు ప్రారంభిస్తున్నాం. అంతేకాకుండా ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా రోజు క్లాసులకు వచ్చి విని ఉద్యోగాలు పొందాలంటే వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు. వాళ్ళని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నాం. అంతేకాకుండా కొంతమంది ఈ కోచింగ్ సెంటర్కి సంబంధించిన ఫీజును భరించేటువంటి ఆర్థిక వనరులు వాళ్ళకు ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి తక్కువ ఫీజులోనే వాళ్ళకి ఆన్లైన్ క్లాసులు పొంది ఉద్యోగం పొందేటువంటి అవకాశాన్ని వాళ్ళకి కలుగు చేయడం కోసం మనం ఈ ఆన్లైన్ క్లాసులు అనేవి ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆన్లైన్ క్లాసుల ద్వారా ఉద్యోగాలు పొందాలనుకునే వాళ్ళు మా వెబ్సైట్ని లేదంటే మా యాప్ని పరిశీలించి వాళ్ళు ఆన్లైన్ క్లాసుల ద్వారా ఉద్యోగాలు పొందాలని ఆశిస్తున్నాం. అయితే బిగినర్స్కి.